హాయ్ అండి, మనం నువ్వుల ఆయిలు వేరుశనగ ఆయిలు ఆడించడం అయితే జరుగుతుందండి. గానుగ నూనె పక్కా ఒరిజినల్ గానుగ నూనె అయితే మనం సేల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఎవరికి కావాల్సిన సరే మీరు చెప్పొచ్చండి, నేనైతే పంపడం అయితే జరుగుతుంది. నేనైతే ఇందులో మన ఫోన్ నెంబర్ అయితే పెడతాను. మీకు ఎవరికి కావాల్సిన సరే నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెడితే నేను దాన్ని బట్టి నేను ఎవరికి ఏం కావాలనేది నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి, నేనైతే మీకు పంపడం అయితే జరుగుతుంది. ఓకేనండి.
మూడు నువ్వుల బాటిళ్ళు నరసాపురం అయితే వెళ్తాయండి. ఇక్కడ కనపడుతున్నాయి కదా, ఇవి అయితే మాత్రం కేరళ వెళ్తాయి ఆరుని. మూడేమో నువ్వులు నువ్వు పప్పు నూనె, మూడేమో వేరుశనగ నూనె. ఇందులో వేరుశనగ నూనె ఏది, నువ్వు పప్పు నూనె ఏది చెప్పండి ఒకసారి మీరు. ఈ చివరి రెండు వేరుశనగ నూనె, ఆ చివరి ఈ మయని రెండు నువ్వు పప్పు నూనె, ఆ మయాన్ని ఆ పక్కది మళ్ళీ వేరుశనగ నూనె, లాస్ట్ది నువ్వు పప్పు నూనె. ఈ ఈ ఆరు బాటిల్ నూనె అండి. ఈ ఆరు మూడేమో వేరుశనగ నూనె, మూడేమో నువ్వు పప్పు నూనె అన్నమాట. నువ్వు పప్పు నూనె కలిపి మొత్తం ఆరు లీటర్లు ఆరు లీటర్లు కేరళ అయితే వెళ్తుంది అనమాట. ఎంఎస్ రావు గారి పార్సిల్ అన్నమాట ఇది కేరళ. ఈ ఆరండి. ఇవేమో నరసాపురం వెళ్తున్నాయి, మూడు నువ్వుల నూనె ఈ నరసాపురం వెళ్తున్నాయి. ఓకేనండి. నువ్వుల నూనె అండి ఇది. మా నరసాపురం సౌదామిని మేడం గారికి అయితే మూడు లీటర్ల నువ్వుల నూనె అయితే పార్సిల్ అయితే రెడీ అయిపోయింది.
సార్ అయితే పాపం కేరళ నుంచి అయితే మనకి మన వీడియోలు చూసి ఆయిల్ అయితే ఒరిజినల్ ఇస్తున్నామని కేరళ నుంచి అయితే ఫోన్ చేశారండి. సార్ అయితే కెనరా బ్యాంకు బ్యాంక్ మేనేజర్ గారు.
ఈ ఆరు లీటర్లు అయితే కేరళ అయితే వెళ్తాయండి. మూడు లీటర్లు ఏమో నువ్వు పప్పు నూనె, మూడు లీటర్లు ఏమో వేరుశనగ నూనె అనమాట. కేరళ వెళ్తాయి. ఎంఎస్ రావు గారు అయితే ఆర్డర్ అయితే చేశారు, కేరళ అయితే పంపుతాను.
కేరళ నుంచి మనకి ఫోన్ చేసి మనకి నూనె అయితే కావాలని చెప్పారన్నమాట. మనకి ఒరిజినల్ అయితే కావాలన్నారు. అందుకని మనం గాను నూనె ఆడిస్తున్నాం కదా మనం సొంతంగానే అని ఇంకా పంపడం అయితే జరుగుతుందన్నమాట. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చండి, నేను పక్కా ఒరిజినల్ అయితే పంపడం అయితే జరుగుతుంది. తీసింది తీసినట్టయితే పంపడం అయితే జరుగుతుంది. మనం ఆడిస్తాం, డైరెక్ట్గా ఆడించిన తర్వాత మూడు రోజులు అయితే నిల్వ ఉంచుతాం. నిల్వ ఉంచిన తర్వాత మడ్డి అయితే దిగుతుంది. మడ్డి దిగిన తర్వాత మనం అయితే అది పార్సిల్ చేసి కొరియర్కి అయితే పంపడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికి కావాల్సినా కూడా నేను ఇందులో ఫోన్ నెంబర్ అయితే పెడతాను. నా ఫోన్ నెంబర్ వచ్చి double nine five one seven zero four three one six అండి. మీరు ఎవరికి కావాల్సిన సరే ఈ ఫోన్ నెంబర్కి అయితే నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి. మీరు ఏం కావాలి, నువ్వులు ఆయిల్ కావాలా, వేరుశనగ ఆయిల్ కావాలా, లేకపోతే డ్రై పీస్ కావాలా, అలాగే పచ్చి గోదావరి రొయ్యలు కావాలా, ఏం కావాలనేది కూడా మీరైతే చెప్పొచ్చండి. నేనైతే పంపడం అయితే జరుగుతుంది. మనమైతే సేల్ చేసి ఏంటంటే మనం నువ్వులు ఆయిల్ అయితే సేల్ చేస్తున్నామండి, నువ్వుపప్పు ఆయిల్, అలాగే వేరుశనగ నూనె కూడా సేల్ చేస్తున్నాం రెండుని. కొబ్బరి నూనె కూడా సేల్ చేస్తున్నాం. కానీ కొబ్బరి నూనె అంటే మనకి ఇప్పుడు రేట్ అయితే చాలా టాప్ రేట్లో ఉందండి. మనం ఆరు వందలు అమ్మినా కూడా మనకైతే కిట్టట్లేదు. అందుకని నేను కొబ్బరి నూనె కొద్ది కొద్దిగా ఆడేస్తున్నాను, లేకపోతే చాలా రేట్ అనమాట. మనకి రెండు డెబ్బై అలా అమ్మేస్తున్నారు కురిడి వచ్చి. నేను పచ్చి కొబ్బరి ఆడించట్లేదండి, ఓన్లీ కురిడి కొబ్బరి మాత్రమే ఆడిస్తున్నాను. అంటే ఒక వంట చేసుకోవడానికి కానీ ఏం చేసుకోవడానికి కానీ ఉపయోగపడుతుందని ఓన్లీ కురిడి కొబ్బరి నూనె మాత్రమే ఆడించడం అయితే జరుగుతుంది. కురిడి కొబ్బరి నూనె వచ్చి కిలో వచ్చి ఆరు వందలకైతే అమ్ముతుంది అనమాట. మీకు అది కూడా ఎవరికి కావాల్సిన కూడా చెప్పొచ్చు. చాలామంది చెప్తున్నారు, కానీ ఏంటంటే మన దగ్గర ఉండట్లేదు కురిడి కొబ్బరి నూనె, ఆడించిన వెంటనే వెళ్ళిపోతుంది. మీకు అది కూడా పంపడం అయితే జరుగుతుంది. మనం ఏమేమి పంపుతున్నామంటే మనం నువ్వుల నూనె ఒకటి, వేరుశనగ నూనె ఒకటి, కురిడి కొబ్బరి నూనె ఒకటి, అలాగే డ్రై పీస్ అండి. మన ఎండ్రాయిలు అయితే తేడం అయితే జరుగుతుంది. Number one first quality dry piece అయితే తేడం అయితే జరుగుతుంది. డ్రై పీస్ వచ్చి కిలో వచ్చి పదమూడు వందలు అయితే అమ్మడం అయితే జరుగుతుంది. పదమూడు వందలు ఎండు రొయ్యలు పదమూడు వందలు కేజీ అయితే అమ్మడం అయితే జరుగుతుంది. అలాగే ఎండి చేపలు, ఎండి చేపలు కేజీ వచ్చి ఏడు వందల యాభై రూపాయలు అయితే అమ్మడం అయితే జరుగుతుంది. అలాగే మెత్తళ్ళు, పెద్ద మెత్తల్లో మెత్తలు అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి. మెత్తళ్ళు వచ్చి కేజీ ఎనిమిది వందలు. తర్వాత పాల మెత్తళ్ళు, పాల మెత్తళ్ళు వచ్చి కిలో వచ్చి ఆరు వందలు పాల మెత్తళ్ళు. అలాగే ఉప్పు చేపలు కూడా అమ్ముతున్నాం. ఉప్పు చేపలు కిలో వచ్చి ఐదు వందలు. మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు. నేనైతే ఈ ఫోన్ నెంబర్లో మీకు ఏం కావాలనేది వాట్సాప్లో పెడితే నేనైతే పంపడం అయితే జరుగుతుంది. అలాగే గోదావరి రొయ్యలు, గోదావరి రొయ్యలు వచ్చేసి కిలో వచ్చి ఆరు వందలు అండి గోదావరి రొయ్యలు. పండుగప్ప వచ్చి కిలో వచ్చి గోదావరి పండుగప్ప, గోదావరి పండుగప్ప వచ్చి కిలో వచ్చి వెయ్యి రూపాయలు. అలాగే మనకి కొయ్యింగులు, కొయ్యింగులు కూడా కిలో వచ్చి ఆరు వందలు. అవి కూడా గోదావరియే మొత్తం అన్నీ కూడా. పీతలు కూడా పంపడం అయితే జరుగుతుంది. పీతలు ఉన్నప్పుడు పంపుతున్నాను. అది కిలో వచ్చి ఆరు వందలు. ఈ మీకు గోదావరి ఈ ఆయిల్ ఇలాంటివి ఏం కావాల్సినా కూడా మీరైతే నాకు ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ అయితే దీంట్లో పెడుతున్నాను. నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి.
కేరళ అయితే పంపుతున్నాను. ఎంఎస్ రావు గారికి పార్సిల్ అయితే రెడీ అయిపోయింది.
అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. ఈ పార్సిల్ వచ్చేసి ఇప్పుడు మనం ఇది కేరళ అయితే పంపుతున్నానండి. మనకి చాలా దూరాల నుంచి అయితే ఆర్డర్లు అయితే వస్తున్నాయి. అలాగే కర్ణాటక, బెంగళూరు, చెన్నై ఈ మూడు కూడా చాలా ఆర్డర్లు అయితే ఉన్నాయండి. ఇంతకుముందు మనకి అవన్నీ కూడా హోల్డ్లో పెట్టాను, అవన్నీ కూడా ఇప్పుడైతే పంపడం అయితే జరుగుతుంది. మీరు అందులో చాలామంది అయితే అడ్రస్లు అయితే పెట్టలేదు. మీరు ఎవరికి ఏం కావాలనేది కూడా నీకు కర్ణాటక నుండి, బెంగళూరు నుండి, చెన్నై నుండి మీరు ఎవరికి ఏం కావాలనేది కూడా నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ అయితే పెట్టండి. మీకు అప్పుడైతే నేను పంపడం అయితే జరుగుతుంది. మనకి చెన్నై బస్సు అయితే ఓపెన్ అయిందండి. మనకు చెన్నై బస్సు ఓపెన్ అయ్యి ఐదు రోజులు అయితే అవుతుంది. మీరు చెన్నై బస్సు రావులపాలెం నుంచి చెన్నై బస్సు డైరెక్ట్గా ఉన్నాయి. అలాగే కర్ణాటకకి, బెంగళూరుకి కూడా ఉన్నాయి. మీకు ఎవరికి కావాల్సినా కూడా మీకు ఇందులో నాకు మెసేజ్ అయితే పెట్టండి, నేనైతే పంపడం అయితే జరుగుతుంది. మీకు ఏం కావాల్సినా సరే నేను పంపడం అయితే జరుగుతుందండి. గానుగ నూనె అయితే ఇంకా అయితే పక్కా ఒరిజినల్ అండి, మనం సొంతంగా ఆడించి అమ్మడం అయితే జరుగుతుంది. ఇంకొకటి మనం నెయ్యి కూడా సేల్స్ అయితే చేస్తున్నామండి. నెయ్యి ఒరిజినల్ నెయ్యి, మీకు నెయ్యి కూడా గేదె నెయ్యి వచ్చి కిలో వచ్చి పదిహేను వందలు అండి. ఆవు నెయ్యి కూడా కిలో వచ్చి పదిహేను వందలు. అది కూడా మీకు ఎవరికి కావాల్సినా కూడా చెప్పొచ్చు, అది ఒరిజినల్. ఎన్న కూడా సేల్స్ అయితే చేస్తున్నాం. ఎన్న కూడా కిలో వచ్చి పదమూడు వందలు, అది కూడా సేల్స్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికి కావాల్సిన నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి ఏం కావాలనేది ఈ ఫోన్ నెంబర్కి. ఈ పార్సిల్ అయితే పార్సిల్ అయితే ఇంకా మీరు వేసిన మీరు పార్సిల్ నాకు ఆర్డర్ ఇచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు పార్సిల్ అయితే పంపడం అయితే జరుగుతుంది. ఈ గానుగ నూనె అన్నీ కూడా మనం ఒరిజినల్ అయితే పంపుతున్నామండి. మనం సొంతంగా ఆడిస్తున్నాం కాబట్టి మనం పక్కాగా ప్యాక్ చేసి పంపడం అయితే జరుగుతుంది. ఇప్పుడు పంప పంపినవన్నీ కూడా ఒక్కటి కూడా ఫెయిల్యూర్ అయితే అవ్వలేదు, అన్నీ కూడా పర్ఫెక్ట్గా అందరికీ కూడా చేరినాయండి. చక్కగా అయితే ఉన్నాయని, ఆయిల్ అయితే బాగుందని అందరికీ చెప్తున్నారు. అన్నీ మనం ఒరిజినలే పంపుతున్నాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అన్నీ కూడా ఒరిజినలే పంపుతానండి, ఏదైనా సరే ఒరిజినల్ అయితే పంపుతాను. మీకు ఎవరికి కావాల్సిన సరే సరే చెప్పొచ్చండి. ఒరిజినల్ మాత్రమే పంపడం అయితే జరుగుతుంది. డ్రై పీస్ కూడా మంచి నెంబర్ వన్ క్వాలిటీ ఎండు రొయ్యలు అనేవి, ఎండు రొయ్యలు మంచి నెంబర్ వన్ క్వాలిటీ, అవి కూడా ఒరిజినల్ అయితే బాగా మంచి క్వాలిటీ అయితే పంపడం అయితే జరుగుతుంది. రొయ్యల్లో చాలా రకాలు ఉంటాయండి క్వాలిటీలు, మాకు నాలుగైదు రకాలు ఉంటాయి. నేను అవి ఏమీ పెట్టట్లేదు, ఓన్లీ మంచి రొయ్యలు, పెద్ద రొయ్యలు, నెంబర్ వన్ క్వాలిటీ ఎండు రొయ్యలు అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే ఎండు చేపలు కూడా మంచి క్వాలిటీ, మెత్తలు కూడా మంచి క్వాలిటీ, అవన్నీ కూడా ఇంకా పంపానంటే తిరిగి అయితే చూడక్కర్లేదు, మంచి క్వాలిటీ అయితే పంపడం అయితే జరుగుతుంది. అలాగే పుట్టపర్తి ఇవన్నీ కూడా పంపుతున్నానండి. మీకు ఎవరికి కావాల్సినా సరే నాకు ఇందులో ఫలానా కావాలి అని మెసేజ్ అయితే పెడితే నేనైతే పంపడం అయితే జరుగుతుంది.
ఓకేనండి, మీకు ఎవరికి కావాల్సిన సరే నాకు వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి. నేనైతే మీకు ఏమేం కావాలనేది కూడా అందులో క్లియర్గా అయితే రాయండి. మీకు ఏమేం కావాలి అనేది మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కూడా నాకు మెసేజ్ అయితే పెట్టవచ్చు.
రావు గారిది అయితే కేరళ పార్సిల్ అయితే రెడీ అయిపోయిందండి. అంటే దీనికి బాగా ఎక్కువ ప్లాస్టర్లు అయితే వేసాను, ఎందుకంటే ఇది పడిపోతుంది కదా ట్రావెలింగ్లో. కొరియర్ వేసినప్పుడు అయితే ట్రావెలింగ్లో అయితే బాక్సులు అయితే ఇస్తారు ఒకసారి, వెయిట్ అయితే పడుతుంది కదా, అందుకని అయితే బాగా ఎక్కువ అయితే వేసానమాట. చాలా లాంగ్ వెళ్తుంది కదా ఇది కేరళని. ఓకే అండి, మీకు పార్సిల్ వేరుశనగ నూనె, గానుగ నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె, నువ్వు పప్పు నూనె ఎవరికన్నా కావాల్సిన మా ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది, చూసి వాట్సాప్లో మీ అడ్రస్, ఫోన్ నెంబరు అన్నీ కూడా పెట్టండి. పెడితే మీకు పంపుతాను. నువ్వుల నూనె వచ్చి కిలో లీటర్ వచ్చి, నువ్వు పప్పు నూనె వచ్చి లీటర్ వచ్చి ఐదు వందలు, వేరుశనగ నూనె లీటర్ వచ్చి నాలుగు వందలు. ఓకేనండి. ఓకే, మనం పంపిన పార్సిల్ అన్నీ సక్సెస్ఫుల్ అండి. అన్నీ కూడా వెళ్ళిపోయినాయి, అన్నీ చేరిపోయినాయి, అన్నీ కూడా బాగున్నాయి అన్నారు. ఎక్కడ కూడా ఆయిల్ ఎక్కడ లీక్ కానీ అలాంటివి ఏమీ లేదన్నారు. ఆయిల్ నేను బాటిల్కి అయితే ప్లాస్టర్లు వేసి క్లీన్ లీక్ లేకుండా అయితే పార్సిల్ అయితే చేశాను. ఓకేనండి, మళ్ళీ వేరే వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చాలు. కంటే మనకి ఒక ఐదు ఐదు లీటర్లు అయితే నువ్వుల నూనె, రెండు లీటర్లు అయితే వేరుశనగ నూనె అండి. అది అర్జెంట్గా బస్సు వెళ్ళిపోతుందని గబగబా పార్సిల్ అయితే చేసామన్నమాట. ఇదైతే పెట్టేస్తాను.
Ramana videos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ కూడా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. అలాగే మీకు డ్రై పీస్ అయ్యి ఏం కావాల్సినా కూడా చెప్పండి, నేనైతే పంపడం అయితే గానుగ నూనె అయితే ఇవ్వండి. మన వేరుశనగ నూనె, నువ్వుల నూనె, నువ్వు పప్పు నూనె ఈ రెండు కూడా ఇది మాట క్వాలిటీ మనం పంపే మన పార్సిల్ అయితే ఇలాగైతే చేస్తాం, చేసి అయితే పంపడం అయితే జరుగుతుంది.
మొత్తం మనం పంపే సాల్తీలు అయితే ఇవ్వండి. రొయ్యలు రొయ్యలు అయితే రెండు క్వాలిటీలు, మెత్తల్లో పాల మెత్తల్లో, ఎండు చేపలు, ఉప్పు చేపలు, మొత్తం నాలుగు అయితే. ఇంకా అన్నీ కూడా నెంబర్ వన్ క్వాలిటీ అయితే తేవడం అయితే జరుగుతుందండి. ఈ నాలుగు ఇవన్నీ కూడా నెంబర్ వన్. ఉప్పు చేప
మీకు పంపేటప్పుడు పార్సిల్ అయితే ఇలాగైతే రెడీ చేస్తానండి. ఇలా రెడీ చేసి మీకు అయితే పంపడం అయితే జరుగుతుంది. ఓకేనండి, ఎండకార్డులో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయండి. మీరు అవి ఓపెన్ చేసి చూసి, అలాగే మీకు డ్రై పీస్, చేపలు, ఎండ్రాయిలు, పచ్చిరొయ్యలు ఇవన్నీ ఏవి కావాలన్నా కూడా నాకు వాట్సాప్లో అయితే మెసేజ్ అయితే పెట్టండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి.